అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ బొండా సూర్యారావు జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని అయితే రెండు రోజుల క్రితం మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ వద్ద పహల్గాం వద్ద ఉగ్రవాదులు దాడి చేసి వారి ఇరవై ఆరు మందిని చంపేయడం జరిగింది ఇది దేశం యావత్తూ ఉలుకుపడేలా చేసినటువంటి ఉగ్ర చర్య ఇది ఉగ్రవాద చర్య విరుకుపద చర్య అని కాకుండా పొగ్రబోతు చర్యగా కూడా మేము పరిగణించడం జరుగుతోంది మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం అన్ని మతాల వారు అన్ని కులాల వారు అందరూ కూడా సౌఖ్యంగా సుఖంగా బతుకుతున్నటువంటి దేశం ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మూడో స్థానానికి ఆర్థిక బలమైన శక్తిగా ఎదగడం చూసి ఈ పాకిస్తాన్ ఎప్పటి నుంచో మన భారతదేశం మీద ఎప్పుడు ఎప్పటి నుంచో అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉగ్రవాదాన్ని ప్రేరేపించి ఉగ్రవాదంతో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తూ వస్తుంది ఈ రోజున అదే ప్రయత్నంలో ఈ రోజున జరిగినటువంటి ఉగ్రదాడి మరి ఇరవై ఆరు మంది ప్రాణాలు పోగొట్టుకోవడం అది కూడా వారిని మగవారిని టార్గెట్ చేసుకుని హిందువుల్ని టార్గెట్ చేసుకుని చేసినటువంటి ఈ పిక్కిపంద చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం ఇటువంటి చర్య పునరావృతం కాకూడదు అనుకుంటే మరి మరి ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మోడీ గారు అమిత్ షా గారు వీరందరూ కూడా వారు తీవ్రమైన చర్యలు తీసుకుని పాకిస్తాన్ని పేచవనిచేలాగా మక్కిలు ఎరదనేలాగా మూలం కూర్చోబెట్టేలాగా వారి ఆర్థిక వ్యవస్థ మీద బల బలమైన దెబ్బను కొట్టి అవసరమైతే యుద్ధాన్ని కూడా వెనుకాడకుండా చేసి ఇటువంటి తీవ్రవాదాన్ని పూర్తి స్థాయిలో అని చెప్పేసి చెప్పేసి మేమందరం కోరుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన దేశంలో ఏదైనా మతాలని ఏ రకంగా రక్షించుకోవాలి అన్ని మతాలకు ఏ రకమైన గౌరవ మర్యాదలు ఉండాలి సనాతన ధర్మ పరిరక్షణ ఏ రకంగా జరగాలి అని చెప్తూ ఈ అన్ని దేశంలో ఉన్న కలిసి మెలిసి బతికేలాగా అందరూ సుఖజీవనం అనిపించేలా ఉండేలాంటి విధానంలో వెళ్ళాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరుతా ఉన్నారు ఈ రోజున అదే నిజమైంది ఈ ఉగ్రవాదులను వీరందరినీ కూడా వేరు పని ఉంది వారిని వెనకేసుకొస్తున్న దేశాలను కూడా మరి మన యొక్క యుద్ధాన్ని ప్రకటించి వారిని పూర్తి స్థాయిలో లొంగదీయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ రకంగా తెలియజేసుకోవడం జరుగుతోంది మరి ఆ రోజున వసం రావు గారు చనిపోయినప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరిగింది వా ఈ కార్యక్రమాన్ని నిమిత్తం ఈ ఇటువంటి చర్యని నిమిత్తం తీవ్రంగా ఖండించడం జరిగింది జనసేన కూడా వారి యొక్క పార్టీ జెండాను అవగతం చేసి అవనతం చేసి మరి సంతాపం ప్రకటించడం జరిగింది అలాగే మానవహారాలు ఎన్నో రకాలుగా మరి సంతాపాన్ని ప్రకటించడం జరిగింది అలాగే భిన్నత్వంలో ఏకత్వంతో ఉన్నటువంటి మన దేశాన్ని కొంతమంది స్వార్థపరులు కొంతమంది మతోన్మాదులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలాంటి ఉగ్రవాది జరిగి జరిగినప్పుడు కేకులు పంచడం కేకులు కట్ చేయడం స్వీట్లు పంచుకోవడం లాంటి ఆనందం వ్యక్తపరిచే విధానంగా మతానుమాదులు కొంతమంది ఉన్నారు అటువంటి వారిని కూడా పూర్తి స్థాయిలో గుర్తించాలి స్లీపర్ సెల్స్ ఎక్కడైతే వేరైతే ఎక్కడైతే ఉన్నారో వారిని అందరం కూడా గుర్తించాలి ఈ మతాన్మాదానికి ఈ పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చేవారిని పూర్తి స్థాయిలో ఏరివేయాలి మరోసారి ఇటువంటి ఘటన చేయాలన్న ఆలోచన జరగాలన్న భయం పుట్టించేలాగా మరి ఎన్డీఏ ప్రభుత్వం చేయాలని మేము అందరం కోరుకోవడం జరుగుతుంది ఈ భారతదేశం అందరూ కూడా ఐకమత్యంతో ఒకే మాట మీద ఒకే బాట మీద వెళ్తాం ఇది రాముని జన్మించిన దేశం ఇక్కడ ఒక మాట ఒక బాణం ఇదే ఉంటుంది తప్ప వేరు వేరుగా ఉండే ప్రసక్తి లేదు ఇటువంటి మతానుమాదు పూర్తి స్థాయిలో వేరు వేయడానికి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాం మొన్నే మన ఎమ్మెల్యే నానాజీ గారు కూడా చెప్పారు యుద్ధం వస్తే యుద్ధం చేయడానికి యువత కూడా సిద్ధంగా ఉందని మేమందరం కూడా సిద్ధం దేశం అంతా సిద్ధం నూట నలభై కోట్ల ప్రజలంతా సిద్ధం భారతదేశాన్ని ఎదుర్కొనే దమ్ము మీరు దోచపరంగా ఎత్తుక్కోండి రాజకీయ పరంగా ఎత్తుక్కోండి కానీ ఇలాంటి ఉగ్రవాద చర్యలతోటి పిరికి పద్ధతి చర్యలతోటి మీరు దేశాన్ని విచ్ఛిన్నం చేయలేరని మరోసారి చెప్తూ డాక్టర్ బొండా గారు